భగవద్గీత అంటే భగవంతుడి చేత గానము చేయబడినది. భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత భగవంతుడు అంటే భగ భగవద్గీత అంటే భగవంతుడి చేత గానము చేయబడినది అంటే సాంగ్, అదొక సాంగ్ భగవంతుడి చేత. అంటే మీకు ఇష్టమైన వాళ్ళని మీ అంతటి వాళ్ళుగా చెయ్యాలని మీరు ఎలా అనుకుంటున్నారో భగవంతుడు కూడా మనం అంటే బాగా ఇష్టం భగవంతుడికి. భగవంతుడి కంటే మించి మనల్ని మన ఇంట్లో వాళ్ళు ప్రేమించలేరు, సమాజంలోని ఎవరు ప్రేమించరు. భగవంతుడికి ఈశ్వరుడికి మన మీద ఉన్న ప్రేమ ఇంట్లో వాళ్ళకు ఉండదు, సమాజం మీద సమాజం సమాజంలో సభ్యులకు ఉండదు, ఇంట్లో వాళ్ళకి ఉండదు. భగవంతుడి కంటే మనల్ని మించి ప్రేమించేవాడు లేడు. అంటే భగవంతుడు ఎంతటి వాడో, ఎంతటి సర్వజ్ఞుడో, ఎంత ఎంత సర్వశక్తివంతుడో, ఎలాగైతే అంతటా వ్యాపించి ఉన్నాడో, సర్వ ఎలా ఉన్నాడో భగవంతుడు అంతటా వ్యాపించి ఎలా ఉన్నాడో, మంచి పూర్ణమైన జ్ఞానం, పూర్ణమైన శక్తి, పూర్ణమైన సుఖము, పూర్ణమైన అధికారము. నీకు అర్థమవుతుంది? చేతులు లేకుండా పని చేయగలడు, కాళ్ళు లేకుండా నడవగలడు, కళ్ళు లేకుండా చూడగలడు, చెవులు లేకుండా వినగలడు, అడిగి ఇంద్రియాలతోటి పని లేదు. భగవంతుడు తాను ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిని మన అందరి చేత పొందింపజేయాలని భగవంతుడి ఉద్దేశం. అందుకే భగవాన్ ఉవాచ.